హెచ్ వన్ బి వీసా జారీకి సంబంధించి భారీ సంస్కరణలు అవసరమని ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ అభిప్రాయపడ్డారు. హెచ్ వన్ బి విస్తరణకు సంబంధించి అమెరికా కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు చెందిన రిపబ్లికన్లలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న వేళ మస్క్ ఓ నెటిజన్ అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చారు. నైపుణ్యం కలిగిన విదేశీ కార్మికులను తీసుకువచ్చే వ్యవస్థ ముక్కలైందని, దాన్ని సంస్కరించాల్సిన అవసరం ఉందని తెలిపారు. అమెరికాలో కనీస వేతనాన్ని పెంచడం, హెచ్ వన్ బి వీసాల నిర్వహణకు వార్షిక వ్యయాన్ని జోడించడం ద్వారా ఈ సమస్యను సులభంగా పరిష్కరించవచ్చని పేర్కొన్నారు. అలా చేయటం వల్ల హెచ్ వన్ బి నిర్వహణ ఖర్చు పెరిగి విదేశాల కన్నా దేశీయంగా ఎక్కువగా నియామకాలు జరుగుతాయని పేర్కొన్నారు. అమెరికా గెలుపును కొనసాగించడం కోసం విదేశాల నుంచి ఇంజనీరింగ్ ప్రతిభ నైపుణ్యాలను తీసుకురావడం చాలా అవసరమని మస్క్ స్పష్టం చేశారు. కాగా హెచ్ వన్ బి వీసాలను విస్తరించడం ద్వారా విదేశీయులు ఎక్కువగా అమెరికాకు రావటం వల్ల అమెరికన్ కార్మికులు నష్టపోతున్నారని చాలామంది రిపబ్లికన్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో అధికారం చేపట్టినప్పుడు వారితో ఏకీభవించి వీసాలపై ట్రంప్ కఠినమైన పరిమితులు విధించారు. అయితే ఇప్పుడు మాత్రం ఆయన హెచ్ వన్ బి వీసా విస్తరణకు మద్దతు పలుకుతున్నట్లు తెలిపారు.